ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజర్ Sistla Jayashankar గారు మనతో ఉన్నారు. సార్, గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఒక వ్యక్తి జీవితంలో బాగా అభివృద్ధి చెందాలన్నా లేదంటే డౌన్ఫాల్ అయిపోవాలన్నా కూడా నెంబర్లు అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చాలా సందర్భాల్లో మీరు చెప్తూ ఉంటారు. ప్రస్తుతం సోషల్ మీడియా లేదంటే బయట పబ్లిక్ పల్స్ ఎలా ఉందంటే, ఇమ్మడి రవి అనే వ్యక్తి iBomma సంస్థను నడుపుతూ ఉంటారు, బయట బాగా ట్రెండింగ్లో ఉన్నాడు, పోలీసులు పట్టుకోవడం జరిగింది. చాలామంది నెటిజన్స్ ఏంటి మద్దతు ఇస్తున్నారు అతనికి, అతను చేస్తున్నది సంఘ సేవ, మాకు ఫ్రీగా సినిమాలు చూపిస్తున్నాడు, అతన్ని ఎలా అరెస్ట్ చేస్తారని ఒక వర్గం ప్రేక్షకులు అయితే అతను సపోర్ట్ చేస్తున్నారు. సో ఏంటి ఐబొమ్మకి బలం ఏంటి? ఇప్పుడు చాలామంది ఇంటెలిజెంట్ పర్సన్స్ మనం చూస్తాం, బ్రెయిన్ షార్ప్ వాళ్ళని, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, అంబానీ కావచ్చు, సత్యనాదెళ్ల, చాలామంది ఉన్నారు. టెక్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళారు, సో చాలా కంపెనీలు పెట్టారు, చాలామందికి ఉపాధిని ఇస్తున్నారు. ఇతను కూడా చాలా ఇంటెలిజెంట్, చాలా నెట్వర్క్ మెయింటైన్ చేస్తున్నాడు. అయినప్పటికీ ఇతను ఈ రూటు ఎంచుకున్నాడు. ఓవరాల్గా న్యూమరాలజీ ప్రకారం ఏం చెప్తారు iBomma గురించి కావచ్చు, ఇమ్మడి రవి గురించి కావచ్చు, ఇతను చేస్తున్నది అసలు ధర్మమా లేదంటే మోసమా? ఓవరాల్గా ఈ పర్స్పెక్టివ్ని ఎలా చూస్తున్నారు మీరు iBomma విషయాన్ని?
అంటే ఒక సంఘటనని మనం విశ్లేషించడంలో ఉద్దేశం ఏంటంటే, ప్రజలకి మన పేరులో ఉన్న రాంగ్ నంబర్ ఎలా పనిచేస్తుంది, మన పేరులో ఉన్న మంచి నంబర్ ఎలా పనిచేస్తుంది అని తెలియజేయడం ముఖ్యోద్దేశం. ఇక్కడ ఏ ఒక్క వ్యక్తిని కించపరచాలనో, పాయింట్అవుట్ చేయాలనో, బాధ పెట్టాలనో కాదు. కానీ బుద్ధి కర్మానుసారిణి అన్నట్టుగా ఒక వ్యక్తి తనకున్న తెలివితేటలతో అద్భుతమైన టెక్నాలజీని కనుగొని, కొత్త కొత్త విషయాలు కనుక్కొని ప్రపంచానికి స్మార్ట్ ఫోన్ల రూపంలో అనుకోండి, three G, four G, five జీల రూపంలో అనుకోండి, అద్భుతమైన టెక్నాలజీలని అందిస్తున్న ఈ తరుణంలో ఒక వ్యక్తి తనకున్న నాలెడ్జిని, తనకున్న తెలివితేటల్ని సినిమాల్ని పైరసీ చేసి దాన్ని ప్రజలకు ఉచితంగా చూపించడంలో ఆయన ఒక వర్గాన్ని, ఒక ఇండస్ట్రీనే దెబ్బకొట్టే స్థితిలో అతను తయారయ్యాడు.
గతంలో ఓపెన్గా వార్నింగ్ కూడా ఇచ్చాడు పోలీసులకి,
అంటే అది తన్ని తను కాపాడుకోవడానికి అయి ఉండొచ్చు ప్రగల్భాలు, కానీ పోలీసులకు వార్నింగ్ ఇచ్చేంత ఏముంటుంది చెప్పండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం విశ్లేషిస్తే iBomma అనే పేరులో పదహారో నెంబర్ ఉంటుంది. పదహారో నెంబర్ ఏం చేస్తుందంటే చాలా ఫాస్ట్గా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది,
చాలామంది ఇష్టపడతారు దాన్ని.
ఇష్టపడతారు చాలా ఫాస్ట్గా. దీంట్లో సినిమా ఫ్రీగా వస్తుంది అనే విషయం ఈజీగా అందరికీ, కోట్లాది మందికి ఈజీగా తెలిసిపోతుంది, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి. ఈవెన్ మా ఇంట్లో పనిచేసే ఇల్లు ఉడిచి అంట్లు తోమే అమ్మాయి కూడా మొన్న ఓజీ సినిమా వచ్చినప్పుడు మేము నిన్న ఓజీ సినిమా చూసామండి అంది. మాకేమో టికెట్లు మూడు రోజుల తర్వాత దొరికితే మేము ఓజీ ఎట్లా చూసామంటే మాకు ఫోన్లో వచ్చేస్తుందండి అంది. సో ఇలా ఒక కోట్లు పెట్టి నిర్మించిన పెద్ద స్టార్స్తో కొన్ని సంవత్సరాల తరబడి నిర్మించిన సినిమాల్ని పైరసీ చేసి పబ్లిక్ చూపించడం అనేది మేబీ అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అది ప్రజాసేవ అవ్వచ్చు, కానీ అది అధర్మమే. నిజంగా చెప్పాలంటే అధర్మమే. ఎందుకంటే ఇక్కడ చాలా పాయింట్స్ సినిమా ఇండస్ట్రీ విషయానికి వస్తే, ఒకప్పుడు కోటి రూపాయలతో సినిమా తీస్తే భారీ బడ్జెట్ సినిమా, తర్వాత పది కోట్లు, తర్వాత వంద కోట్లు, మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, ఇలా పెరిగిపోతుంది. వీటన్నిటికీ కారణాలు ఏంటి? పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవడానికే రచయితలు, డైరెక్టర్స్, నిర్మాతలు కూడా అంత రిస్క్ చేసి అంత పెద్ద బడ్జెట్తో సినిమాలు తీస్తున్నారు. ఎందుకంటే టీవీ వచ్చింది, టీవీ వచ్చినాక ఇంట్లోకే సినిమా వచ్చింది, ఆ తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి, తర్వాత స్మార్ట్ ఫోన్ వచ్చింది. మనం ఫోన్లో కావాలంటే ఫోన్లో సినిమా చూసుకోవచ్చు, టీవీలో కావాలంటే టీవీలో సినిమా చూసుకోవచ్చు. పది రోజులు రిలీజ్ అయిన తర్వాత ఓపిక పడితే ఫ్రీగా వచ్చేస్తుంది కదా అని జనాలు ఉన్నప్పుడు నిర్మాతలు, దర్శకుల యొక్క ఆలోచన ఎటు మళ్ళిందంటే ఈ సినిమా థియేటర్లోనే చూడాలి అనే రేంజ్లో తీయాలి, భారీగా, గ్రాండ్గా, గ్రాండ్ విజువల్స్తోని తీయాలి.
గ్రాండ్గా ఉండాలి.
అలా తీయాలన్నప్పుడు ఆటోమేటిక్గా రోజులు ఎక్కువ పడుతుంది, ఒక్కో సినిమా రెండు మూడేళ్ళు పడుతుంది. ఒకప్పుడు కృష్ణ గారు, చిరంజీవి గారు వీళ్ళంతా సంవత్సరానికి పదిహేను సినిమాలు, ఇరవై సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి. అలాంటిది ఇప్పుడు ఒక సినిమా తీయడానికి మూడేళ్ళు నాలుగేళ్ళు పడుతుంది, ఏది భారీ బడ్జెట్లు పడేటప్పుడు మరి ఆ హీరో రెమ్యునరేషన్ ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా. అంటే ఒకే ప్రాజెక్టు మీద రెండు మూడేళ్ళు ఉండిపోవాలన్నప్పుడు నిర్మాత, డైరెక్టరు, హీరో అందరు రెమ్యునరేషన్ పెరుగుతాయి. పెరిగినప్పుడు బడ్జెట్ పెరుగుతుంది. బడ్జెట్ పెరిగినప్పుడు దాన్ని రాబట్టుకోవాలంటే థియేటర్లో రిలీజ్ చేయాలి, నెంబర్ ఆఫ్ థియేటర్స్లో రిలీజ్ చేయాలి, అండ్ టికెట్స్ కూడా ఆ ఉన్న క్రేజ్ని టికెట్స్ కూడా హైక్ చేసి ఫస్ట్ వీక్లో చేసుకునేది దేనికంటే ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు చూస్తారు. అంతేగాని మీ ఇంటికి బలవంతాన టికెట్లు పంపించి మీరు ఈ సినిమా చూడాలి, మీరు ఈ వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ కొనాల్సిందే అని అనట్లేదు కదా ఎవరు.
So entertainment is pure demand and supply.
Demand and supply. మన ఎవరైతే డిమాండ్ అభిమా అభిమానులు ఫీల్ అవ్వట్లేదు, బాధపడట్లేదు, మిగతా వాళ్ళు ఎందుకు బాధపడతారు? ఇప్పుడు అభిమా అభిమానులు ఎవరు వెయ్యి రూపాయలు టికెట్ కొనమంటే వాళ్ళు ఫీల్ అవ్వట్లా.
మా హీరో కోసం మేము రెండు వేలైనా పెడతామంటున్నారు. అది సినిమాకున్న గొప్పతనం.
కానీ గురుగారు, ఇప్పుడు చాలామంది వాదన ఏంటంటే కేవలం సినిమాలు అనేవి అభిమానులు మాత్రం చూస్తేనే ఆడవు, కామన్ పీపుల్ సినిమా అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చూస్తేనే ఒక సినిమా హిట్ అవుతుంది, మంచి కలెక్షన్స్ వస్తాయి. హీరోలు ఎందుకు రెమ్యూనరేషన్ తగ్గించుకోవట్లేదు, మొత్తం రెమ్యూనరేషన్ పెంచేసి మొత్తం టికెట్ల మీద వేసేస్తున్నారు. ఒక ఫ్యామిలీ కనుక సినిమాకి వెళ్తే మినిమం అంత రెండు వేలు అవుతుంది, ఇది మేము ఎక్కడ భరిస్తాం?
అంటే మొదటి రోజు వెళ్ళాలని రూల్ ఎక్కడుంది? ఒక ఫ్యామిలీ వారం తర్వాత మామూలు నార్మల్ రేట్స్ వస్తున్నాయి కదా. లేదు, అది కూడా కష్టమే అనుకోండి. ఓ నెల రోజుల తర్వాత ఓటీటీలో వస్తుందిగా, ఒక మూడు నెలల తర్వాత శాటిలైట్ రూపంలో జెమినీ టీవీలోనో మా టీవీలోనో ఈ టీవీలోనో వస్తుందిగా,
అందుకనే జనాలు థియేటర్లు తగ్గించేసి ఓటీటీలోనే చూడడానికి ఇష్టపడుతున్నారు.
ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మరి థియేటర్లు బతకాలి కదా, ఇది ఒకదానికొకటి లింక్ అండి. మరి థియేటర్లు బతకాలి కదా. ఒకప్పుడు రెండు వేలు మూడు వేలు ఉన్న థియేటర్లు ఇవాళ వెయ్యి పన్నెండు వందల థియేటర్లకు వచ్చినాయి. సో ఇదంతా కూడా ఒక ఇండస్ట్రీ బతకాలి, అభివృద్ధి పదాన ముందుకెళ్ళాలంటే ఒక బ్యాక్గ్రౌండ్ జరిగే ఒక ప్రక్రియ. ఇది ఒక ప్యూర్ వ్యాపారం, సినిమా అనేది వ్యాపారం, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఇది. దీంట్లో మీరు ఎవరిని కూడా టికెట్ రేట్ల గురించి కానీ పాప్కార్న్ గురించి కానీ వేరే చూపించడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ బిజినెస్ చేసి బతకాలంటే అవి వాళ్ళు సర్వే అవ్వాలంటే అవి చేయాల్సిందే. మనకి ఇష్టం ఉంటే కొనుక్కుంటాం, లేకపోతే లేదు. మీ పాప్కార్న్ కొనుక్కోకండి, ఎవరు అడిగారు కొనమని కదా. చక్కగా ఇంట్లో శుభ్రంగా కడుపు నిండా భోజనం చేసి సినిమాకి వెళ్ళండి, టికెట్ రేట్తో సరిపోతుంది. టికెట్ కూడా ఎక్కువ అనుకుంటే ఓటీటీలో వస్తుంది, ప్లాట్ఫామ్లో. అంటే నేను అనేది వాళ్ళని అంటే సినిమా ఇండస్ట్రీని నేరస్తులుగా చిత్రీకరించాల్సిన అవసరం లేదని చెప్తున్నా. నేనేదో వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను కాదు, వాళ్ళని నేరస్తులుగా టికెట్ల రేట్లు పెంచారు, పాప్కార్న్ రేట్లు పెంచారు, ఒక ఫ్యామిలీకి ఇంత అవుతుంది, వద్దు సార్ వెళ్ళొద్దు, మన చేతుల్లోనే ఉంది కదా వెళ్ళడం అనేది. సో ఇది ఇది one side of the coin. దీన్ని క్యాష్ చేసుకునే క్రమంలో ఈ iBomma అనే అతను, iBomma అనే పేరులో పదహారో నెంబర్ ఉంది కాబట్టి అతి త్వరగా ప్రజాబాహుళ్యంలోకి వచ్చింది. రవి, అతని పేరు రవి. రవి అనే పేరులో పదమూడో నెంబర్ ఉంటుంది. పదమూడో నెంబర్ని డెత్ నెంబర్ అంటారు. అంటే నువ్వు ఎంత చేసినా కూడా చివరికి నువ్వు జీరో అయ్యి నువ్వు ఓడిపోవాల్సిందే కానీ నువ్వు సక్సెస్ఫుల్గా ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం అనేది పదమూడో నెంబర్ ఉన్నవాడి జీవితంలోకి రాదు.
సో దొరకనంత కాలం కింగే అంటారా?
అంతేగా మరి. ఇప్పుడు పదమూడో నెంబర్, ఇప్పుడు నేను రవి అనే పేరు నేను ఇతని పేరు ఉదాహరణగా తీసుకొని పదమూడో నెంబర్ గురించి చెప్పడం ఎందుకంటే ఇలా కాని రవులు కొన్ని లక్షల మంది ఉంటారు, వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను చెప్తున్నాను. రవి అంటే పదమూడో నెంబర్ అంటే డెత్ నెంబర్. డెత్ అంటే చనిపోవడం, అంటే ఆత్మహత్యా సదృశం. అంటే ఏంటంటే బతుకున్నా కూడా నువ్వు వేస్టే.
నువ్వు చేసిందంతా కూడా నేరం కిందే వస్తుంది. నువ్వు ఎంత అంటే పబ్లిక్ తెలియని వాళ్ళు మాకు ఫ్రీగా సినిమా వచ్చింది అనుకున్నా కూడా అది చౌర్యమే అవుతుంది తప్ప రాజరికం అవ్వదు, దొంగతనమే అవుతుంది అది. ఎవరు ఉన్నా కాదన్నా అది అనఫీషియల్గా చూసేది చౌర్యమే అవుతుంది.
సో ఇక్కడితో అతని లైఫ్ అయిపోయినట్టే అంటారా? మళ్ళీ పుంజుకునే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయి అంటారా ఏమన్నా? అంటే రీసెంట్ అప్డేట్ గురుగారు, iBomma వన్ అని చెప్పి మరొక పోర్టల్ అయితే ఓపెన్ అయింది, మళ్ళీ యథేచ్ఛగా రన్ అవుతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. ఫర్దర్ ఫ్యూచర్ ఎలా ఉంటుందంటారు ఓవరాల్?
ఏదైనా సరే రవి అంటే పదమూడు, అతను ఇమ్మడి రవి కదా, ఈ రవి అని సైన్ చేసి ఉంటాడు గ్యారంటీగా. ఈ రవి అంటే పద్దెనిమిదో నెంబరు, పద్దెనిమిదో నెంబరు నువ్వు ఎంత సంపాదించినా కూడా మొత్తం పోగొట్టుకోవాల్సిందే, జీరో అవ్వాల్సిందే అనేది సూచిస్తుంది. కాబట్టి ఈ ఇతనికి ఆ శిక్ష పట్టడం అనేది రేపొద్దున ఇతను చేసిన నేరానికి పోలీసులకి ఇతను ఇచ్చిన వార్నింగ్కి అది రేపొద్దున ఇతను మళ్ళీ తిరిగి ఏదో సాధిస్తాడు అనుకోవడం పొరపాటు. దీని వెనకాల ఇంకా వేరే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఏమైనా నడిపిస్తే రేపు వాళ్ళకి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది కానీ అధర్మం గెలవదు, ధర్మమే గెలుస్తుంది. సినిమా అనేది ఒక entertainment industry, demand and supply మీద నడిచేది తప్ప ఇక్కడ ఎవరు ఫోర్స్ చేసి ఏంటి ఇక్కడ కుంభకోణాలు చేసి కోట్లు సంపాదించేదే ఉండదు. హీరో అనే అతను తనకున్న అభిమానం, తనకున్న క్రేజ్ని, ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారండి, ఆయన డెబ్బై ఏళ్ల వయసులో తన శరీరాన్ని ఫిట్నెస్తో ఉంచుకొని ఈ వయసులో ఆయన కష్టపడుతూ పనిచేస్తున్నప్పుడు ఆయన ఆటోమేటిక్గా ఆయన రెమ్యునరేషన్ ఆయనకు ఇవ్వాల్సిందే, ఆయన ఆయన విలువ ప్రకారం ఆయనకి ఇవ్వాల్సిందే కదా. సో ఇచ్చింది ఆయన సద్వినియోగం చేస్తే ఆయనకు ఆ పుణ్యఫలం దక్కుతుంది, ఆయన దుర్వినియోగం చేయట్లే కదా. ఇప్పుడు ఈ ఐ రవి అనే అతను కూడా బోలంత డబ్బు సంపాదించాడంట, iBomma అనే అతను కూడా
పర్సనల్ డేటా అంతా కూడా తన దగ్గర చాలా
పర్సనల్ డేటా పెట్టుకొని చాలా డబ్బులు సంపాదించాడంట. మరి ఇతను తను సంపాదించిన దాంట్లో ఏమన్నా ఇచ్చాడా? చిరంజీవి గారు వాళ్ళు అలా కాదు కదా హీరోలు. మహేష్ బాబు ఉన్నాడు, ఎంతోమందికి హార్ట్ ఆపరేషన్ చేస్తున్నాడు. ప్రభాస్ ఉన్నాడు, ఎంతోమందికి సహాయం చేశాడు. ఎన్టీఆర్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు. జనబాహుళ్యంలో వీళ్ళు పేరు తెచ్చుకొని ప్రజలకి మంచి సేవ చేసే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకున్న ఆదాయం సోర్సు సినిమా అయినప్పుడు సినిమాలో వాళ్ళకి తగిన డబ్బుని సంపాదించుకోవడం అనేది నేరం కాదు. పైగా ఇంకోటి ఏంటంటే ఏ హీరో కూడా నాకు ఇంత కావాలని డిమాండ్ చేయరండి, నిర్మాతలే పెంచుతారు వాళ్ళకున్న డిమాండ్ని బట్టి. సార్ మీకు గత సినిమాలో యాభై కోట్లు ఇచ్చారు, మీ బిజినెస్ ఇంత ఉంది, నేను ఇంత ఇస్తాను, నాకు డేట్లు ఇవ్వండి అని అడుగుతారు.
ఇది ఎవరికి వాళ్ళు నిర్మాతలే పెంచుతారు, పబ్లిక్ డిమాండే పెంచుతుంది తప్ప వాళ్ళు మాకు ఇంత ఇస్తేనే చేస్తాం అంత ఇస్తేనే చేస్తాం అనేది ఉండదు. ఆటోమేటిక్గా కాంపిటీషన్ వాళ్ళకి పెంచుతుంది. కాబట్టి వాళ్ళు నేరస్తులు కాదండి, వాళ్ళు కష్టపడి ప్రజల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ రవి అనే అతని విషయంలోకి వస్తే అంత ఇంటెలిజెంట్, అలాంటి బుద్ధి అంటే ఒక వక్ర బుద్ధి పుట్టి ఒక వీడియో పైరసీని చేసే బుద్ధి పుట్టడం పదమూడో నెంబర్ వాళ్ళే. ఓకే, పద్దెనిమిదో నెంబర్ ఉండటం వల్లే అతను డబ్బు సంపాదించాడు, అదే కారణంతో ఆ డబ్బు పోగొట్టుకున్నాడు. iBomma అనే పేరులో ఉన్న పదహారో నెంబర్ వల్ల అది తొందరగా ఫాస్ట్గా ప్రజల్లోకి వెళ్ళింది, ఫాస్ట్గా ఇతని డ్యామేజ్కి కారణమైంది. తర్వాత ఇతని పేరులో ఉన్న పదమూడో నెంబర్ పద్దెనిమిదో నెంబర్ వల్లే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ప్రాబ్లమ్స్, హస్బెండ్ వైఫ్ అత్తమామలు హెరాస్ చేశారని ఇతను డైవర్స్ కోసం అప్లై చేసి ఆ డైవర్స్ని తీసుకోవడానికి ఇండియా వచ్చి సొంత వైఫే అతన్ని పట్టించింది. ఏంటి అంటే ఎంత తను బాధపడి ఉంటే అమ్మాయి ఆ పని చేసి ఉంటుంది. భర్తనే ఒక నేరస్తుడిగా పోలీసులకి పట్టివ్వడం అంటే ఇతని మెంటాలిటీ ఏమై ఉంటుంది? నా డేటా ఐదు కోట్ల మంది డేటా నా దగ్గర ఉంది, నేను అందరి జీవితాలు బయట పెడతానని అతను మాట్లాడడానికి పోలీసులకే హెచ్చరికలు జారీ చేయడంలో ఆంతర్యం ఏంటి? సో అందుకని షుగర్ వ్యాధికి తీపి పదార్థం ఎంత చెడు అంటే స్వీట్ అది, కానీ అది తింటే శరీరానికి మంచిది కాదు. అట్లాగే ఈ పైరసీ సినిమాలు, పైరసీ వీడియోలు, వీడియోల్లో పైర పైరేటెడ్ మూవీస్ చూడడం కూడా అంతే నేరం. ఎందుకంటే కోట్లు ఖర్చు పెట్టి కొన్ని వేల మంది జీవితాలు, ఇరవై నాలుగు క్రాఫ్ట్లు, ఎంతోమంది కార్మికులు, ఫైటర్స్, లైట్మెన్స్, ఎంతోమంది కష్టపడి పనిచేస్తే నా ఇండస్ట్రీ నిలబడుతుంది. మీరు హీరోలకి ఇచ్చే రెమ్యూనరేషన్ చూస్తున్నారు తప్ప ఒక సినిమా అంటే ఇన్ని వందల కోట్లు ఎందుకు ఖర్చు అవుతుంది అనేది, ఒకవేళ పొరపాటున ఆ సినిమా జనబాహుళ్యంలో జనాలకి ఆదరణ లేకపోతే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఏదైనా సరే టికెట్ రేటు అనేది, పాప్కార్న్ అనేది వ్యక్తిగతంగా సంబంధించిన విషయం. నాకు టికెట్ రేట్ ఎక్కువనే అనిపిస్తుంది, నాకు కూడా పాప్కార్న్ రేట్ ఎక్కువనే అనిపిస్తుంది, థియేటర్లో కొనే ఏ వస్తువు అయినా నాకు ధర ఎక్కువనే అనిపిస్తుంది. నేను ఫ్యామిలీతో ఎప్పుడైనా సినిమాలకు వెళ్ళినప్పుడు ముందే మా పిల్లలకి చెప్తాను, నేను టికెట్ వరకు పెట్టి సినిమాకి తీసుకెళ్తా, కానీ అక్కడ ఏం అడగడానికి వీల్లేదు. మీరు బయటకు వచ్చిన తర్వాత కావాలంటే ఏం కావాలంటే అది ఇప్పిస్తా, పాప్కార్న్ కావాలంటే పాప్కార్న్ ఇప్పిస్తా, సమోసా కావాలంటే సమోసా ఇప్పిస్తా, ఐస్ క్రీమ్ కావాలంటే ఐస్ క్రీమ్ ఇప్పిస్తా. థియేటర్లో మటుకు ఏం కొనడానికి వీల్లేదు అంటాను. అంత మాత్రాన క్యాంటీన్ వాడు చేసేది నేరం, థియేటర్ వాడు చేసేది ద్రోహం అని మాట్లాడడం తప్పు.
నా పాకెట్ పర్మిట్ చేయలేదనుకోండి, నేను కొనను, అంతే, యాజ్ సింపుల్ యాజ్ that. అందుకని ఇతను చేసింది ముమ్మాటికి తప్పది, అలాంటివి సమాజానికి మంచిది కాదు. దీన్ని ఒక ఉగ్రవాద చర్య కింద మనం పరిగణించవచ్చు. ఇలాంటిది మంచిది కాదు. ఎందుకంటే ఒక రాజమౌళి లాంటి వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీని మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి సినిమాలు తీసి ఒక హాలీవుడ్ రేంజ్కి ఆస్కార్ రేంజ్కి తీసుకెళ్తున్న తరుణంలో దాన్ని మనం దొంగతనంగా దొంగిలించేసి చూస్తామంటే అది ఎంతవరకు సబబు చెప్పండి కదా? అది సబబు కాదు. ఆయనకి సపోర్ట్గా ప్రజలు మాట్లాడుతున్నారంటే ప్రజలు తెలియక, ఇప్పుడు మన ప్రజలు ఎలాంటి వాళ్ళండి అంటే, ప్రజలంటే అందరూ కాదు, ఎవరైతే iBomma సపోర్ట్ చేస్తున్నారు రవికి, ఓటుని రెండు వేల రూపాయలకు అమ్ముకునే వాళ్ళకి ఈ సినిమా ఉచితంగా వస్తే వీడు గొప్పవాడిగా కనపడ్డా అంటే మన మన సమాజంలోనే కలుషితంగా, ప్రజల మనసుల్లోనే చాలామందిలో కలుషితమే ఉంది. అంటే ఓటు విలువ తెలియకుండా ఆ రోజుకు ఆ రోజు రెండు వేలు వచ్చినాయి కదా, లేకపోతే ఇంకేదో బిర్యానీ ప్యాకెట్ మందుబాటులో వచ్చింది కదా అని ఓటు నమ్మేసే వాళ్ళు ఉన్నారే, వాళ్ళెంతో ఈ పైరేటెడ్ వీళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా దాంతోనే సమానం. కాబట్టి అది సబబు కాదు, న్యాయం కాదు, ధర్మం కాదు.
గురుగారు, ఇప్పుడు ఈ రవి అనే పేరులో డెత్ నెంబర్స్ ఉండడం వల్ల ఇప్పుడు ఇదంతా జరిగిందని అంటున్నారు కదా. సో ఎవరైనా వాళ్ళ పేరులో ఇలాంటి డెత్ నెంబర్స్ ఎలా తెలుసుకోవాలంటారు న్యూమరాలజీ ప్రకారం?
న్యూమరాలజీ ప్రకారం మమ్మల్ని కన్సల్ట్ చేస్తే చెప్తాం కదా మీ పేరులో ఏ నెంబర్ ఉందో. పైగా ప్రజలకి నాలెడ్జ్ ఇవ్వడానికి ప్రతి పేరు గురించి మేము విశ్లేషణ చేసి చెప్తున్నాం, వీడియోలో పేర్ల గురించి మాట్లాడాం కదా.
మనం కూడా చాలామంది పేర్ల గురించి కూడా.
సో అలా తెలుసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరులో ఏ నెంబర్ ఉంది, దానివల్ల నేను నాకు ఎటువంటి పరిస్థితి వస్తుంది, ఎలాంటిది మనం ఇబ్బందులు పడకుండా జీవితంలో ముందుకు వెళ్ళాలంటే పేరు బాగుండాలి, లేనట్టయితే ఇబ్బందులు పాలవుతాం.
సో మీ ప్రకారంగా ఇప్పుడు మెగాస్టార్ని రీప్లేస్ చేసే స్టార్ ఎవరు? ఫ్యూచర్ స్టార్ అంటే ఎవరు చెప్తారు? ప్రజెంట్ ఉన్న హీరోల్లో మీరు ఎవరిని చూస్ చేసుకుంటారు?
ఇది ఎట్లా ఉంటుందంటేనండి, సినిమాలు తీస్తూ ఒక రకమైన క్రేజ్తో సినిమాలు ప్రాణంగా హాలీవుడ్ రేంజ్కి వెళ్ళిన ప్రభాస్ గారిది ఒక టాలెంట్ అవుతే, ఆ స్థాయి మార్కెట్ ఉన్నా లేకపోయినా ప్రజల్లో పేరున్న పవన్ కళ్యాణ్ గారిది ఒక రేంజ్. సో ఇదివరకులాగా అంటే మూడు దశాబ్దాల పాటు వన్ టు టెన్ స్థానం చిరంజీవి గారు ఉన్నారు నెంబర్ వన్ స్థానంలో. ఏంటి ఈ వేరే హీరో లెవెన్త్ ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యారు తప్ప సెకండ్ ప్లేస్లో అందుబాటులో కూడా లేరు. ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి లేదు. ఈ రోజుల్లో కంటెంట్ బాగుంటే, సినిమా బాగుంటే బలగం లాంటి ప్రియదర్శి లాంటి హీరో చేసిన సినిమాలు కూడా సూపర్ హిట్ అవుతాయి. ఒక విజయ్ దేవరకొండ చేసిన గీత గోవిందం ఎట్లా హిట్ అయిందో, ఒక అల్లు అర్జున్ చేసిన పుష్ప ఏ రేంజ్లో హిట్ అయిందో, అంటే అంత పెద్ద బాహుబలి ఆ రేంజ్లో తీసిన బాహుబలి ఏ రేంజ్లో హిట్ అయిందో, ఒక స్మగ్లర్ గురించి తీసిన పుష్ప టూ కూడా అదే రేంజ్లో హిట్ అయింది కదా. సో జనాలకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే కొత్తదనం, కంటెంట్ బాగుండాలి, కొత్తదనం కావాలి, దాన్ని ఎంటర్టైన్. సినిమా అనేది ఏమండి, సినిమా టికెట్ మూడు వందల యాభై ఉంది, ఐదు వందలు ఉందని మీరు బాధపడుతున్నారు. హోటల్కి వెళ్తే ఇడ్లీ తింటే వంద రూపాయలు అవుతుంది కదండి. అంటే ఓ ప్లేట్ ఇడ్లీ వంద రూపాయలకి రావచ్చు, దాన్ని మీరు అడగరు. సినిమా టికెట్ మూడు వందల యాభై నాలుగు వందలు ఉంటే మీరు అడుగుతారు. అంటే కూర్చోబెట్టి ఏసీలో కూర్చోబెట్టి మిమ్మల్ని మూడు గంటలు ఎంటర్టైన్ చేస్తున్నారు కదా, ఎందుకు సినిమా టికెట్ మూడు వందల యాభై అంటే అంటే పది రూపాయలకి ఇరవై రూపాయలకి చూపించడానికి, పది రూపాయలకి ఇరవై రూపాయలకి చూపించడానికి రోజులు కాదు కదా. ఒక థియేటర్లో నడుస్తుంది. ఒక థియేటర్ హౌస్ఫుల్ అవుతే ఎంత కలెక్షన్ వస్తుందో, వాళ్ళ జీతాలు ఎలా ఇస్తారు, సినిమా పనిచేసిన బడ్జెట్ ఎక్కడి నుంచి వస్తుంది కదా. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ ఇది ప్యూర్ డిమాండ్ అండ్ సప్లై అని. మనకి ఇష్టం ఉంటే చూస్తాం, లేకపోతే లేదు. సో నిర్మాతలు దర్శకులు ఏం ప్రయత్నం చేస్తున్నారు? ప్రజల మెప్పు పొందడానికి. ప్రజలకు ఏ కంటెంట్ కావాలి, మాకు డబ్బు ప్రాబ్లం కాదు, ప్రజలు ఏ కంటెంట్ కోరుకుంటున్నారో ఆ కంటెంట్లో సినిమాలను నిర్మిస్తున్నారు. దానికి ఇష్టమైన వాళ్ళు వెళ్తున్నారు. అర్ధరాత్రి షో వేసినా వెళ్తున్నారు, అపరాత్రి షో వేసినా వెళ్తున్నారు, తెల్లవారుజామున షో వేసినా వెళ్తున్నారు కదా. దేనికి వెళ్తున్నారు? అభిమానంతో వెళ్తున్నారు. వద్దు అని అంటే వంద రూపాయలే టికెట్ అంటే నిన్ను థియేటర్ దగ్గరికి రప్పించి కాదు ఈ టికెట్ వెయ్యి అని అమ్ముతున్నారా మోసం చేసి? కాదు కదా. వెయ్యి రూపాయలని పెడితేనే ఓపెన్గా ఆన్లైన్లో పెడితేనే అమ్ము కొనుక్కుంటున్నారు కదా. సో ఇష్ట ఆన్లైన్లో ఎవరు కొంటారు? ఇష్టమైన వాళ్ళే కదా కొనేది. కాబట్టి నియంత్రణ, స్వీయ నియంత్రణ మన మీద మనకు ఉండాలి. మనం ఆ సినిమా చూడాలా వద్దా, మనం మనం అంత డబ్బు ఖర్చు పెట్టాలా వద్దా, మన ఆ సినిమాకి అంత ఫ్యామిలీతో వెళ్ళి ఐదు వేలు ఖర్చు పెట్టుకోవడం అవసరమా లేదా, నా బడ్జెట్ పర్మిట్ చేస్తుందా లేదా, నా పాకెట్ పర్మిట్ చేస్తుందా లేదా మనం ఆలోచించుకోవాలి. దానికి వాళ్ళు ద్రోహం చేసినట్టు గగ్గోలు పెట్టకూడదు. ఎవరు ఎవరు పాకెట్ పర్మిట్ చేస్తే వాళ్ళు వెళ్తారు, అంతేగాని వాళ్ళు చేసే ద్రోహం కాదు, అది వ్యాపారం. దాన్ని దొంగతనంగా చేయడం అనేది ఇది ద్రోహం, ఇది దొంగతనం, ఇది సమాజానికి మంచిది కాదు. దీనివల్ల రేపొద్దున అనర్థాలే జరుగుతాయి కానీ మంచి జరగదు. ప్రజలందరూ పౌరులందరూ రైట్ రాయల్గా ఉన్నప్పుడే అంత రాచరికం అనేది ఉట్టిపడుతుంది. ఆ హుందాతనం, ఆ గౌరవం, మర్యాద అనేది రేపొద్దున నువ్వు ఒక సంపద పరుడు అయినా కూడా నీకు ఆ డిగ్నిటీ ఉంటుంది. అదే సినిమాలో వాడు కోటీశ్వరుడు అయినా కూడా వాడు స్టార్టింగ్లో బెచ్చమెత్తుకున్నాడు కాబట్టి అవే బట్టలు వేసుకొని అవే తిని తిని అట్లా ఉంటుంది. అంటే మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి కదా.
ఉచితాలకు అలవాటు పడిపోయిన సమాజం మంది. దీన్ని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజల తప్పే కానీ iBomma ravi లాంటి వాళ్ళ తప్పు అనేది అది తప్పు వాళ్ళదైతే వాళ్ళు శిక్ష అనుభవిస్తారు. కానీ వాళ్ళు దాన్ని ప్రేరేపించి దాన్ని అప్లోడ్ చేయడం ఎంత నేరమో చూసే వాళ్ళది కూడా అంతే నేరం. నన్ను చూడమంటే నేను చూడను. మా పిల్లలు ఎన్నోసార్లు అడిగారు, నాన్న ఇందులో వచ్చేసిన సినిమా చూడమని. తెలియదు వాళ్ళు చిన్నపిల్లలు. తప్పమ్మ దాన్ని డిలీట్ చేయండి, మనం చూడకూడదు. మనం మనకి ఇంట్రెస్ట్ ఉంటే డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని సినిమా చూడాలి, లేకపోతే లేదు.
ఓవరాల్గా ఈ iBomma ravi గురించి, అలాగే తెలుగు చిత్ర పరిశ్రమ గురించి, సడన్గా అతనికి ఇలా అవడానికి ఆ డెత్ నెంబర్స్ కావచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా బలాలు బలహీనతలు మీ స్టైల్లో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.